గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే మార్నింగ్ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మేము ఈరోజు మా Friend వాళ్ళది House warming ఉంటే వెళ్తున్నాము, అంటే ఇంకా రెడీ అవ్వాలి. అలాగే ఈరోజు ఇంకా అంటే ఇండియాలో ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుద్ది కదా, మండే మండే మార్నింగ్ కదా. అలాగే నిన్న మేము షాపింగ్కి వెళ్ళాము అనమాట, ప్లాంట్ షాపింగ్కి వెళ్ళాము. చాలా రకరకాల ప్లాంట్స్ ఉన్నాయండి. కానీ ఏంటంటే తెగ వర్షం అనమాట. అస్సలు కొన్ని చెట్లే చూసాము, ఆ వర్షానికి ఇంకా అస్సలు చూడలేకపోయాము. బయట చెట్లు ఉంటాయి కాబట్టి బయట చెట్లు అన్నీ చూడలేకపోయాము. లోపల ఇండోర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవే చూసాము. అంటే స్పెసిఫిక్గా మేము ప్లాంట్ షాపింగ్కే వెళ్ళాము, అంటే ప్లాంట్ షాప్కి ఉంటాయి కదా నర్సరీస్. ఇప్పుడు అంటే మేము రెగ్యులర్గా వెళ్ళేది ఏంటంటే లోస్ అయినా వాల్మార్ట్ అయినా ఇలా వెళ్ళినప్పుడు ప్లాంట్స్ ఉంటాయి కాబట్టి అవి తీసుకుంటాము, అక్కడ వెళ్ళి చూస్తాము. బట్ ఇదేంటంటే స్పెసిఫిక్గా ప్లాంట్ షాప్కి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఏమేమి తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, ఈ త్రీ ప్లాంట్స్ తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి ఇది వచ్చేసి దీని నేము పెపరోమియా వాటర్ మెలాన్. సో ఇది నాకు ఇంత అంటే ప్రైస్ ఇంత ఉంది. ఇంకా నేను ఆన్లైన్లో చూస్తే కూడా ఎక్కువగా ఉందండి. అందుకనేసి నేను అక్కడ చాలా డేస్ నుండి నేను వేరే ప్లేస్లో చూశాను అనమాట. వేరే ప్లాంట్ షాప్కి వెళ్ళి చూసినప్పుడు అక్కడ చాలా ఎక్కువ కాస్ట్ ఉండింది. అందుకని ఆ టైంలో అప్పుడు తీసుకోలేదు. సో తర్వాత అమెజాన్లో అలా బయట సైట్స్ అట్లా వెతుకుతూ ఉన్నాను, కానీ అసలు ఎక్కడ నాకు కొంచెం తక్కువకి కనిపించలేదన్నమాట. సో అందుకనేసి ఇది ఇది అక్కడ ఉంటే తీసుకున్నాను అనమాట. సో ఇలా ఉంటుంది ప్లాంట్. ఇది నేను ఇక్కడ పెట్టి చూపిస్తాను. సో కింద అంతా కూడా ఈ కలర్ ఉంటుంది, అండ్ పైన సమ్ ఏదో అసలు ఎంత బాగుందో చూడండి, ఇలా ఉంటుంది. దీని లీవ్స్ అలాగే దాని పైన డిజైన్ అదంతా కూడా నాకు బాగా నచ్చింది. సో అందుకనేసి ఇది తీసుకున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా క్యూట్గా డిఫరెంట్గా ఉంది అనేసి ఇది తీసుకున్నాను. ఇది చిన్న చిన్నవి కాబట్టి టూ డాలర్స్ అంటే two fifty two dollars fifty cents అలా పడిందనమాట. ఇది ఇది కూడా క్యూట్గా ఉంది కదా. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నేను పాట్స్లోకి చేంజ్ చేయాలి. సో ఇది ఇది గ్రీన్ అలాగే విత్ పర్పుల్ షేడ్ వచ్చింది, చూస్తున్నారు కదా ఇది.
అండ్ అలాగే ఇదండి, ఇది వచ్చేసి మా హస్బెండ్కి నచ్చిందనమాట, అందుకని తీసుకున్నాను. నాకు ఓకే, నాకు ఏ ప్లాంట్ అయినా ఓకే అనేసి సరే అనేసి ఇది తీసుకున్నాము. సో ఈ త్రీ ప్లాంట్స్ నేను షాప్ చేశాను. ఇంకా ఉంటే ఎక్కువ చేసేవాళ్ళు మేము ఆ వర్షం పడకపోతే, బట్ ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయండి. సో నేను ఇప్పుడు గరాజ్కి వెళ్తున్నాను. గరాజ్లో ప్లాంట్స్వి అవి ఉన్నాయి. సో ఏమేమి సెట్ అవుతాయో వాటికి చూద్దాము అనేసి చూసి వాటికి పెట్టాలి కదా. సో ఆ ప్లాంట్స్కి పెట్టేస్తే పని అయిపోద్ది. చూపిస్తాను ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయనేది. ఇది ఒకదానికి సెట్ అవుద్ది అనుకుంటా ఇది. అలాగే ఇది వచ్చేసి ఆరు బేబీకి వాళ్ళ స్కూల్లో ఇచ్చారు. సో వాడే పెయింట్ వేసాడంట ఇది. సో వాడికి వాడి వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట, నాకు నా నా అంటే ఈ పాట్లో ప్లాంట్ పెట్టండి అనేసి. సో నాకు తెలిసి ఇప్పుడు ఇందులో అయితే పట్టవు అవి, కొంచెం పెరిగిన తర్వాత పెద్ద పాట్స్లో ఇలాంటి వాటిలలో పెట్టచ్చు, కానీ ప్రస్తుతం చిన్నగానే ఉన్నాయి కాబట్టి ఈ పాట్ ఒకటి సరిపోతుంది. అలాగే ఇది ఒకటి ఉంది, ఇది పెపెరోమియా వాటర్ మెలన్ ప్లాంట్ ఉంది కదా, సో దా అది పట్టుద్దో లేదో చూడాలి. నాకు తెలిసి పట్టదు అనుకుంటున్నాను, బట్ పైకి అయితే తీసుకెళ్తాను. ఇది ఒక పాట్ సెట్ అయింది. సో ఇవైతే నేను ప్రస్తుతానికి ఇలాగే ఉంచేస్తాను, కొంచెం పెరిగిన తర్వాత వేరే పెద్ద పాట్స్ ఉన్నాయి కదా దాంట్లోకి సెట్ చేసేస్తాను. కానండి ఇది you know ఇలా అయిపోతుంది. ఇది ఇలాంటివి బ్లాక్వి నా దగ్గర వేరే ఉన్నాయి. సో అది ఈ దీనిలోకి సెట్ అయిపోతే షిఫ్ట్ చేస్తాను. సో ఇలా ఉంది, బట్ చూడ్డానికి అస్సలు బాగాలేదు ఇలా పైకి కనిపించడం. చూస్తాం. అలాగే మీలో ఎంతమందికి తెలుసు, మనము కొత్త రోలు ఉందనుకోండి మన ఇంట్లో, కొత్త రోలు ఉన్నప్పుడు దాని ఓపెనింగ్ చేయడం ఎలా చేస్తారంటే ఉండ్రాళ్ళు పోసి చేస్తారు కదా. సో అది మీకు నేను చూపించాలనుకుంటున్నాను, చూస్తూ ఉండండి. ఇండియా నుండి కొత్త రోల్ తెచ్చాను కదండి, సో అది ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. మన ఇండియాలో పెద్ద రోల్ అయినా చిన్న రోల్ అయినా, నాది మరీ వెరీ చిన్న క్యూట్ రోలు. కానీ ఇండియాలో అయితే ఇలా ఉండ్రాళ్ళు పోసి ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు ఆ రోల్ మీద పెట్టి అలా కొంచెం చిన్న దాన్ని ఓపెనింగ్ చేస్తారనమాట. ఒక నలుగురిని పిలుచుకొని మనం తాంబూలం ఇస్తారు. సో నేను అలా, అది కూడా ఒక మెమరీ కదండి. సో అది నేను అలా చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేనైతే ఇప్పుడు బియ్యం నానబెడుతున్నాను. బియ్యం నానబెట్టి ఈరోజు ఈరోజు ఎలాగో శ్రావణం స్టార్ట్ అవుద్ది కాబట్టి సో చూపిస్తాను చూడండి. హలో అండి, welcome back. So ఇప్పుడు వచ్చేసి రెడీ అవుతున్నాను. మా Friend వాళ్ళది హౌస్ వార్మింగ్ ఉందని చెప్పాను కదా. సో ఇప్పుడే స్నానం చేసి వచ్చేసాను. సో ఇప్పుడు రెడీ అవ్వాలి. సింపుల్గా అయితే రెడీ అవుదాం అనుకుంటున్నాను, చూద్దాం. యా ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ మాయిశ్చరైజర్ అప్లై చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను లైట్గా you know concealer పెడదాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను రేర్ బ్యూటీ వాళ్ళది తీసుకున్నాను కన్సీలర్. సో లైట్గా ఐస్ దగ్గర అలా అక్కడక్కడ అప్లై చేస్తానంతే. సో ఇప్పుడైతే దీన్ని మంచిగా బ్లెండ్ చేసేస్తాను. నీట్గా బ్లెండ్ అవ్వాలండి, లేకపోతే అంత you know white వైట్గా అట్లా కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఏంటి కన్సీలర్ ఉండి అక్కడక్కడ కన్సీలర్ లేకుండా అలా ఉంటుంది. సో ఏంటంటే మనం ముందుగానే హలో అండి, welcome back. నేను వేరే శారీ చూపించాను, ఈ శారీలో వచ్చాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఆ శారీ వచ్చేసి నాకు చాలా కష్టంగా ఉందన్నమాట కట్టుకోవడం. అంటే శారీస్ రెగ్యులర్గా అంటే కట్టొచ్చే వాళ్ళకి ఈజీగా ఉంటుందేమో కానీ నాకు కొంచెం కష్టం అనిపించింది. సో అందుకనేసి మళ్ళీ ఈ శారీకి షిఫ్ట్ అయ్యాను. ఇది వచ్చేసి జార్జెట్ అండి, గ్రీన్ విత్ మెరూన్ కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చేసి మా అమ్మ తీసుకున్నారు నాకు గుంటూరులో. ఇది దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ సెవెన్ థౌజండ్ పడింది. అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ కాస్ట్ ఉండిందంట. సో అప్పుడు తీసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో అలా తీసుకున్నప్పుడు సెవెన్ థౌజండ్ పడిందంట. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. నేను ఫుల్గా కూడా చూపిస్తాను చూడండి. Bye. Are baby, where are we going? బాగున్నానా బేబీ నేను ఇవాళ? బాగున్నానంట.
యా, ఇంకేంటి సంగతులు ఆరు బేబీ చెప్పు. అది వాయిస్ తగ్గించవచ్చు కదా. ఆరు బేబీ చెప్పు, సంగతులు ఏంటి ఇంకా సంగతులు ఏమిటి?
కావాలి అది కావాలి అని అడగదలచలేదు. బాబా, పోని నీ ఇచ్చే నెరవేరుగాక. నిన్ను తెలుసుకోవడానికి నేనెంతటి వాణ్ణి, నేనెవడను? నిన్ను తెలుసుకోగానే నేను పోయి నీవే నేనుగా అనుభూతమవుతున్నావు. సాధు రూపంలో ఉన్నవో.
Friend వాళ్ళ హౌస్ వార్మింగ్ దగ్గరికి వచ్చామండి. చూసారు కదా, సాయిబాబా సత్సంగ్ చాలా బాగా చేశారు. అండ్ ఏంటంటే ముందు రోజే మంచి రోజు, అంటే వీక్ డేస్లో మంచి రోజు ఉండిందనమాట. ఆ రోజే పూజ అదంతా, అదేంటి ఇంకా హౌస్ వార్మింగ్ పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇది వీకెండ్ వచ్చేసి ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసి సాయి సత్సంగ్, సాయిబాబా పూజ అదంతా చేశారనమాట. చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను సాయి సత్సంగ్కి అండ్ బాగుంది చాలా. సో ఆరు బేబీ, మనం ఇప్పుడు ఈ రోలు రోకల్ని ఓపెన్ చేస్తున్నాం. సో మనము రోల్లో ఉండ్రాళ్ళు పోయాలన్నట్టు. ఉండ్రాళ్ళు పోసి తర్వాత పచ్చళ్ళు అలాంటివన్నీ నూరుకోవచ్చు. స్టార్టింగ్ పండగ ఉండ్రాళ్ళు పోసి చేయాలి, ఓకేనా? సో ఫస్ట్ మనం ఇది వాష్ చేసి బొట్టు పెడదామా రోలుని. ఇది
ఏంది?
ఏ పెద్దది?
ఆ పెద్దగా ఉంది.
ఇదే పెద్ద రోలు.
అది అది చిన్నది కొంచెం, అది పెద్దది చాలా, అది చాలా పెద్దది.
వాష్.
మంచిగా తెలుసా? మంచిగా అయితే ఏం చేయాలి?
చెప్తా.
ఇందాక పెట్టా.
సో ఇప్పుడే కాదు, ఇది కూడా మనము వాష్ చేయాలి.
ఇది పోసేయాలి, బొట్టు పెట్టాలి.
సో మనము రోలు రోకల్ని రెండింటిని వాష్ చేసుకోవాలి.
చేత్తోనే
చేసుకొని మనం ఇప్పుడు వీటికి బొట్లు పెట్టాలి.
బొట్టు పెట్టాలి.
నువ్వు ఇట్రా, నువ్వు కనిపించట్లేదు, ఇట్రా. గేడ్ అమ్మమ్మ నిన్ను చూస్తుంది. అరే ఆరు బేబీ భలే హాయ్ చెప్తున్నాడులే అని అంటది అప్పుడు మనల్ని. ఓకేనా?
ఫ్లవర్ ఉంది.
సో మా రోలు రోకలి రెండు రెడీ అయిపోయాయి.
రిలీజ్ అయిపోయింది.
సో రెండు వాష్ చేసాము.
వాష్ చేశాను.
ఇది మంచి మట్టి స్మెల్ వస్తున్నారు బేబీ.
ఇది
మనము మట్టి ఉంది కదా, అప్పుడు మనం ఇండియా నుంచి గుండ్రుపల్లి నుండి వచ్చాక మనము వాష్ చేయలేదు కదా, అందుకనేసి అది మట్టి అయిపోయిందనమాట.
మట్టి అయిపోయిందా?
మట్టి ఉండింది కొంచెం అందులో. సో మనం ఇప్పుడు నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను వస్తాను, నేను పసుపు వేసుకొని వస్తా.
హలో
అమ్మమ్మ అని మాట్లాడు.
అమ్మా,
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
నేను
నేను
ఉండ్రాళ్ళు పోస్తున్నా.
ఉన్నదంతా వస్తానా? మళ్ళీ ఎప్పుడు పోదాం దుర్గ?
మళ్ళీ ఎప్పుడు వెళ్దాం నువ్వు చెప్పు.
చాలా టైట్ అయిపోయింది.
నీకు సామంటే ఇష్టం కదా బేబీ?
ఇది
నాకు కూడా ఇష్టం చాలా.
అది అలా ఏం పొట్టు?
ఇది పసుపు.
పసుపు. మనం రెడ్ బొట్టు పెట్టాలి, ఆరెంజ్ వద్దు,
ఫస్ట్ పసుపు రాసి తర్వాత రెడ్ బొట్టు పెట్టాలి.
రెడ్.
ఆరు బేబీకి చాలా తెలిసే అసలు. తెలుసా ఆరు బేబీ? అవి తీయొద్దు ఆరు బేబీ. సో మనం ఇప్పుడు చూడు ఇట్లా పెట్టాలి.
నేను పెట్టాలా?
నువ్వా? నువ్వు బొట్టు పెడుతులే, ఓకేనా?
నేను బొట్టు పెట్టా. ఇప్పుడు తింటే ఇప్పుడు తింటే నేను మళ్ళీ వద్దు. ఇది మట్టి మీద వస్తుంది.
అవునా, బాగుంది కదా మట్టి స్మెల్, నాకు ఇష్టం ఆరు బేబీ. చిన్నప్పుడు వర్షం పడిందనుకో మంచిగా మట్టి స్మెల్ బాగా వచ్చేది అన్నట్టు, తినాలనిపించేది నాకు మట్టిని.
అన్నది
మంచిగా వస్తుంది కదా స్మెల్, అందుకని. యా
తిన్నావా? నేను తినలేను, తిన్నా.
నువ్వు తినలేదా? ఏ
చిన్నప్పుడు తిన్నావా?
చిన్నప్పుడు తిన్నాను. తినద్దు, అది బ్యాడ్ హ్యాబిట్.
అది బ్యాడ్. అది జస్ట్ అది తింటే పళ్ళు ఊడిపోతాయి.
అవును చాలా.
ఇది చాలా బ్యాక్టీరియా ఉంది.
సో మనం ఇప్పుడు ఇది పెట్టేసాం కదా ఇలా,
మనం పొట్టుది
దీనికి బొట్టు పెట్టాలి. బొట్టు నీకు ఎక్కడుందో తెలుసు కదా, అది తీసుకొస్తావా?
తెలుసు, సాంకేతిక ఉంది.
సామి దగ్గర నుండి. అది సామి బొట్ట, సామి దగ్గర ఉంది, మనం పెట్టుకోవద్దు అది.
మనం పెట్టుకోవాలని ఇది దీనికి
ఇప్పుడు మనము అన్నింటికి బొట్లు పెడదాం.
అయిపోయినాక
అయిపోద్ది ఇది.
ఇది మొత్తం ఫినిష్ అయినాక ఏం చేద్దాం?
బొట్టు ఫినిష్ అయ్యాకనా I will tell you.
And
So ఇలా అయితే అలంకరించుకున్నాము. ఏ సామి ఆరు బేబీ ఇంకా తెలుసా దీనికి?
ఇది దీంతో స్వామి దండం పెట్టుకోవాలి. ఇది స్వామి,
ఇది సామ్ అయిపోయింది. ఇప్పుడు మనం బొట్టు పెట్టాం కాబట్టి సామ్ అయిపోయింది.
ఇది స్వామి.
అవును. సో మనము
అది లేకపోతే వచ్చే లేకపోతే స్వామి అయిపోదు.
అవును ఆరు బేబీ నీకు తెలుసా ఇంకా? ఆరు బేబీ రెండు అక్కడ పెట్టేసి వస్తావా మన సామి అక్కడ లోపల?
ఇదేంటి?
అది పసుపు, ఇది కుంకుమ. గట్టి జాగ్రత్త పట్టుకో పడిపోతే. So we are ready.
We are ready. I said we are ready. Not you.
So ఇప్పుడు ఉండ్రాళ్ళు పోసి యాక్చువల్గా అయితే ఇక్కడ
What the
ఆర్బీబీ మామిడాకులు ఉంటే మామిడాకులు కూడా కడతారు దీనికి. సో మన దగ్గర మామిడాకు లేదు కదా, మామిడాకులు లేవు, తమలపాకులు లేవు.
Hmm. Uh.
సో అందుకనేసి మనం ఏం కట్టట్లేదు. ఇవన్నీ దీంట్లో వేస్తాము.
నేను అయితే ఇలా ఇలా దీంట్లో ఇట్లా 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 ఇట్లా.
ఇది నువ్వు పట్టుకుంటావా ఆర్బీబీ? దీనికి కూడా ఓ కుంకుమ, ఏం కాదులే.
ఓ.
సో మనం మన ఇంట్లోకి ఒక కొత్త వస్తువు వచ్చింది కాబట్టి దాన్ని మనము పూజ చేసి ప్రారంభించుకుంటాం అనమాట. అంటే ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ టైం నుండి ఇంకా దాన్ని ఆ రోలుని మనం యూజ్ చేసుకుంటాము. మన ఇతర మనం వేరే అవసరాలు ఉంటాయి కదా, లైక్ పచ్చళ్ళైనా పిండి రుబ్బుకోవడమైనా ఇలాంటివి ఏవైనా కూడా ఫస్ట్ ఇలా ఉండ్రాళ్ళు రోలుకు ఉండ్రాళ్ళు పోసిన తర్వాత ఇలా చేసుకుంటారనమాట. సో మీలో ఎంతమందికి ఈ ప్రాసెస్ తెలుసు? అంటే మీలో ఎవరైనా ఇలా చేసుకుంటారా? మీ ఇంట్లో ఎప్పుడైనా కొత్త రోలు వచ్చినప్పుడు చేశారా అనేది నాతో షేర్ చేయండి. సో మేమైతే కొత్త రోలు ఉన్నప్పుడు చేసుకుంటాము ఖచ్చితంగా ఇలాంటిది. పోసాం కదా,
మనం ఇది పెట్టేయాలి.
బియ్యం వేసి ఇప్పుడు దంచాలి మనం. ఓకేనా?
దంచి
చూడు, ఇవి బియ్యం, ఇవి బియ్యం.
నేను తీస్తా.
ఇప్పుడు దీంట్లో పోయాలి మనం.
మరి ఇవేం చేయాలి?
మళ్ళీ పోసేటట్టు.
ఇది బాగుంది. ఇది
అరే బేబీ నువ్వు కూడా కొంచెం వేయి. వేయి పక్కన పెట్టి. Now we need to
దంచెట్.
దంచట్. మెల్లగా ఇలా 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 ఇలా.
మళ్ళీ పడుతున్నాయి అవి. Need more.
ఏం కాదు, అలాగే అలాగే అవుద్ది. నువ్వు కూడా దంచారు బేబీ, ఇట్రా నువ్వు రా, ఏం కాదు.
పడింది. It's big dance.
So అలా ఉండ్రాళ్ళు పోసుకొని నేను బియ్యం నానపెట్టుకున్నాను కాబట్టి ఆ బియ్యంని దంచుకున్నాను ఫస్ట్ టైం. అలా ఏదైనా జొన్నలైనా ఇలాంటివి ఏవైనా అందరూ దంచుకుంటూ ఉంటారు, అంటే ఫస్ట్ స్టార్ట్ చేయడం. సో మేమై నేనైతే ఇంకా బియ్యం నానపెట్టుకొని దాంతో స్టార్ట్ చేశాను అనమాట రోల్ రోల్లో. సో ఇదండి వీడియో, మీకు ఎలా అనిపించింది తప్పకుండా షేర్ చేయండి.
దంచమైతే.